Welcome to Bharat Kitchen. ఈరోజు రెసిపీ Saggubiyyam Masala Upma చేసుకుందాం.
స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు వేస్తున్నాను. అలాగే బిర్యానీ ఆకు వేస్తున్నాను. జీడిపప్పు వేగిపోయింది. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ దోరగా వేగాలి. ఉల్లిపాయ వేగిపోయి ఒక టమాటా సన్నగా తరిగాను, టమాటా వేసేసాను. అలాగే క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేస్తున్నాను. కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి ప్లేట్ మూతేసుకుందాం. ఆలుగడ్డ, క్యారెట్, టమాటా మగ్గిపోతుంది. ప్లేట్ మూతేస్తాను. పసుపు, కొద్దిగా బిర్యానీ మసాలా, కొంచెం కారం వేస్తున్నాను. మూత పెట్టేస్తాను, మగ్గిపోతుంది. కొద్దిగా ఎసరు పోసుకుందాం. ఎసరు పోసి ప్లేట్ మూతేసేస్తాను, ఉడికిపోతుంది. ఉడికిందేమో చూసుకుందాం. ఇంకా ఉడికిపోయింది. అలా ఉడికితే సరిపోతుంది. మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకుని సగ్గుబియ్యం ముందుగా నూనెలో వేపి పక్కన పెట్టాను. నూనెలో వేపుకుంటే అలా ఏగిపోతాయి, ఇంక ఈ జిగురు ఉండదు. వేసేసి ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత పెట్టి కదుపుకుందాం. సగ్గుబియ్యానికి ముక్కలన్నీ ఉప్పు మసాలా పట్టి ఇలా కలుపుకోవాలి.
ఒకసారి మూత వేసుకుందాం. స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుని Saggubiyyam masala upma రెడీ అయిపోయింది. ఈ ఉప్మా యాసకాలంలో తింటే ఒంటికి చల్లదనాన్ని ఇస్తుంది. ఈ ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.